ಅಪ್ರೆ <lad> ಎಪ್ಪ <Lust> <trakkas> जल रंग जल सीत मंग డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర సమర దినోత్సవం సందర్భంగా ప్రజలందరికీ కూడా శుభాకాంక్ష ఎంతో మంది త్యాగాల ఫలితమే ఈరోజు మనం స్వాతంత్రు ఫ్రీడమ్ యొక్క ఫలితాలను కూడా అరెలిస్తున్నాం ప్రజలందరూ ఈరోజు నూట నలభై కోట్ల ఉన్న జనాభా అనేది కూడా ముఖ్యంగా వాక్ స్వాతంత్రంతో ఉందంటే అన్ని హక్కులు కూడా సమానంగా ఉందంటే కులాలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా మతాలకు అతీతంగా కూడా ఈరోజు మనం మనమే పరిపాలించుకోగలమంటే ఎంతోమంది కూడా అనేకమైన త్యాగాలు ప్రాణ త్యాగాలు ఆర్థిక త్యాగాలు అనేకం కూడా చేసే స్వాతంత్రం అనేది కూడా సంపాదించారు ఇంగ్లీష్ సామ్రాజ్యం నుంచి పాలకే ఈరోజు భారతదేశం కూడా ఎంతో కూడా పోయింది ఈరోజు ఆర్థికంగా కాదు ఈరోజు ప్రపంచంలోనే ఒక అగ్రగామి రాజ్యాంగం కూడా తీర్చిది అంటే ఆ రోజు వారి యొక్క పోరాటం చేసి స్వాతంత్రం తీసుకెళ్ళారు కాబట్టి ఇది సాధ్యమైందని చెప్పేసి అదే కాకుండా ప్రపంచంలో ఎక్కడ కానీ లేని విధంగా కూడా నియంత్రితో పోతూ లేకుండా మనం మనమే పరిపాలించుకోవాలి అటువంటిది అంటూ కూడా ఉంది మరి ముఖ్యంగా ఈ దేశంలో ఉండే సంపద అంతా కూడా సమానం కూడా ఆ రోజు పెద్ద ఎత్తున త్యాగాలు చేసింది స్వాతంత్రం తీసుకొచ్చింది దేశ సంపద కూడా సమానంగా కూడా అందరికీ చెందాలని చెప్పి అందరికీ కూడా చెందాలని చెప్తారు అందరూ కూడా సమానమని చెప్పి తీసుకొని చెప్తారు దానికోసమే ప్రజాప్రభుత్వాలు కూడా ఏర్పడి దానికోసం కూడా ఇంతవరకు కూడా అనేక రకాల కూడా కృషి కూడా చేశాయి కానీ ఈరోజు డెబ్బై తొమ్మిది సంవత్సరాలు కావచ్చున్నా కూడా ఇంకా కూడా అక్కడక్కడ కూడా నియంత్రిత్వ కోపరేలు కానీ వారి స్వార్థం కోసం కూడా చేసుకొని మరీ ముఖ్యంగా కూడా అవినీతిమయమైన దానికి కూడా దానికి కూడా పోరాటం చేయాల్సిన అవసరం కూడా ఈ ఏదైతే మనం మహాత్మా గాంధీ ఆధ్వర్యంలో శాంతి అహింస అనే సూత్రాలపైన ఇంత పెద్ద ఇంత పెద్ద స్వాత్యానికి బలవంతం నుంచి వారు ఈరోజు ఈ అవినీతి పరుడు దౌర్జన్య పరుడు సంప్రజాస్వామ్యంగా ఏదైనా అని చెప్పే వాళ్ళకి కూడా పోరాటం ఒక పోరాటం కూడా చేయాల్సిన బాధ్యత కూడా ప్రజలందరిపైన కూడా ఈరోజు కూడా ఉంది మరీ ముఖ్యంగా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో అధికారంలో ఉన్నప్పుడు కూడా ఏదైతే సమానమే కాదు సంపద కూడా కావాలని చెప్పేసి పేదవారు కూడా ముందుకు తీసుకొని రావాలి ఆర్థికంగా సామాజికంగా కూడా ముందుకు తీసుకొని రావచ్చు అంతేకాకుండా పరిపాలన కొంతమంది పెద్దవారి చేతుల్లోనే కాదు అందరికీ కూడా సమానం కూడా అందాలని చెప్పేసి అనేకంగా కూడా సంస్థలను తీసుకొచ్చిన వారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకంటే ఈరోజు రెండు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలు కేవలం అవినీతికి ఆస్కారం లేకుండా ప్రజలకు పంచిన వాడు ప్రభుత్వం అంటే ప్రజల యొక్క సంపదను కూడా అలాగే అందరికీ సమానం అని చెప్పేసి మహిళలకు కూడా యాభై శాతం రిజర్వేషన్లు కాదు అలాగే బీసీ ఎస్సీ ఎస్టీ మహిళాటి వర్గాలకు కూడా రిజర్వేషన్ పొందవచ్చినాడు కానీ ఈరోజు డెబ్బై తొమ్మిది సంవత్సరాల తర్వాత నిన్నటి రోజే ప్రజాస్వామ్యమైన ఒక అపహాషం కూడా అయింది పులివిందలైన ఎన్నికల్లో కూడా పోలీసు వ్యవస్థను కూడా ఇప్పట్లో పెట్టుకొని ఈరోజు ఆ రోజు మిపి పాలకుల కంటే అభిమానంగా ఈరోజు అనేది కూడా ఎలా చేస్తున్నారో కూడా అపహాస్యం చేశారు ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మూడు ప్రభు మూడు పార్టీలు కలిపి ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ కావచ్చు తెలుగుదేశం కావచ్చు జనసేన పార్టీలు కూడా ఎలా అవహాస్యం చేస్తారు వీరిపైన కూడా పోరాటం చేయాల్సిన అవసరం ఆ రోజు అనేక త్యాగాలు చేసి ఇటువంటి దానికి స్వాతంత్రం ఎందుకు మరొక మారు కూడా ఇటువంటి వారిపైన కూడా పోరాటం చేయాలని చెప్పి ప్రజలందరికీ కూడా స్వాతంత్రం దినో స్వాతంత్రదోత్సవానికి కూడా మరొక శుభాకాంక్షలు శుభాకాంక్ష జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్ సదస్సు అందరం కూడా కలిసి మాజీ శాసనసభ్యులు అనంతరం కూడా అంబేద్కర్ అందరం కలిసి ఈరోజు ఆగస్ట్ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ దినాన్ని ఘనంగా కూడా జరుపుకోవడం జరిగింది ఎందుకంటే మన దేశానికి స్వాతంత్రం పంతొమ్మిది నలభై ఏడు ఆగస్టు పదహైదున బ్రిటిష్ వారి బానిస సంఖ్యలు తెచ్చుకొని స్వాతంత్రం పొందిన రోజుగా కూడా మనం ఈరోజు ఒక పండుగ వాతావరణంలో కూడా జరుగుతుంటా ఉన్నాము ఎందుకంటే స్వాతంత్రం తీసుకురావడానికి రావడానికి ఎంతో మంది మహనీయుల కృషి ఉంది అందులో మహాత్మా గాంధీ గారు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అల్లూరి సీతారామరాజు గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇలా ఎంతో మంది మహనీయుల యొక్క పండుగల కృషి వాళ్ళ త్యాగ ఫలితంతో ఈరోజు మన భారతదేశంలో మనము స్వాతంత్రంగా తిరగ తిరగలుగుతున్నాము మాట్లాడగలుగుతున్నాము స్వేచ్ఛగా కూడా జీవించగలుగుతా ఉన్నాము అటువంటి మహనీయులను ఎప్పుడు కూడా స్మరించుకోవాలి ఈ భారతదేశంలో మనమందరము జన్మించినందుకు కూడా చాలా గర్వకారణంగా కూడా ఉంది అలాగే ఇటువంటి మహనీయుల ఆశయాలను ఆచరణలో పెడుతూ మనవంతు బాధ్యతగా కూడా ఈ సమాజానికి ఉపయోగపడేలాగా ప్రతి ఒక్కరూ మెలగాలని తెలియజేస్తూ అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాము